కొరింథీయులకు రాసినటువంటి రెండవ పత్రిక 6వ అధ్యాయము 17వ వచనములో నుండి ఈ దిన పాఠాన్ని మనము నేర్చుకునబోతున్నాం. మీరు అవిశ్వాసులతో జోడుగా ఉండకుడి. నీతికి దుర్నీతితో ఏమి సాంగత్యము? వెలుగునకు చీకటితో ఏమి పొత్తు? క్రీస్తునకు బెలియాలుతో ఏమి సంబంధము? అవిశ్వాసుతో విశ్వాసికి పాలెక్కడది? దేవుని ఆలయమునకు విగ్రహములతో ఏమి పొందుక? మిత్రులారా, ఈ భాగములో అపోస్తలుడైన పౌలు గారు దేవుని పిల్లలు ఎలా ఉండాలి, ఎలాంటి జీవితమును జీవించాలి అని తెలియజేస్తూ ఎలా ఉండకూడదు అనే అంశాలు మాట్లాడుతున్నాడు. మనము రక్షింపబడక మునుపు ఎట్లాంటి జీవితముతో ఉన్నామో ఆ జీవితమును విడిచిపెట్టి రక్షింపబడినటువంటి మీదట రక్షింపబడినటువంటి వ్యక్తులకు తగినటువంటి జీవిత విధానము కలిగి ఉండాలి. ప్రత్యేకమైన జీవితము కదండి. ఎట్లాంటి జీవితము? ప్రత్యేకమైన జీవితము. దేవుని కృపలోనికి వచ్చిన వారు, రక్షింపబడినటువంటి వ్యక్తులు ప్రత్యేకమైనటువంటి జీవితమును కలిగినటువంటి వారిగా జీవించబద్ధులుగా ఉన్నారు. చూడండి, ఇప్పుడు మనం అందరమును కూడుకున్నాం. దీన్ని చర్చి అంటారు. అసలు చర్చి అనే దానికి అర్థం ఏంటి? ఇది ఒక ప్రత్యేకింపబడినటువంటి వ్యక్తులు కూడుకునే స్థలము. కాబట్టి ఇక్కడ నీవు వచ్చి ఉన్నావంటే, ఇక్కడ నువ్వు కూడుకుని ఉన్నావంటే నువ్వు ఎవరవు? ప్రత్యేకింపబడినటువంటి వాడు, ప్రత్యేకింపబడిన దానవు. ఎక్కడి నుండి ప్రత్యేకింపబడ్డావు? ఏ చోట నుండి ప్రత్యేకింపబడ్డావు? యోహాను రాసేటువంటి సువార్త 15వ అధ్యాయము 19వ వచనము, నేను మిమ్మును లోకములో నుండి ఏర్పరచుకుంటిని. ఎక్కడి నుండి ఏర్పరచుకుని ఉన్నాడు మనల్ని? లోకములో నుండి, నశించిపోయేటువంటి లోకములో నుండి. పేతురు గారు రాసినటువంటి మొదటి పత్రిక 2వ అధ్యాయము 9వ వచనము, మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మును పిలిచిన. ఎక్కడి నుండి దేవుడు మనల్ని పిలిచాడు? మొదటి మాట లోకములో నుండి ఏర్పరచుకున్నాడు. రెండో మాట చీకటిలో నుండి. అంటే చీకటి అంటే ఏమిటి? చీకటి అనగా పాపము. పాపములో నుండి మనల్ని ఆయన పిలిచాడు. దేవుడు నిన్ను ఏర్పరచుకున్నాడు. నువ్వు రక్షింపబడ్డావు అంటేనే నువ్వు ఒక ప్రత్యేకమైనటువంటి వ్యక్తివని ఎరుగుదువా? అనేక మందిలో నుండి దేవుడు నిన్ను ఏర్పరచుకున్నాడని నీవు ఎరుగుదువా?
రక్షణ, రక్షింపబడటము ఒక ప్రత్యేకమైనటువంటి వ్యక్తులుగా ఉండే సమూహములో దేవుడు నిన్ను పిలుచుకుని ఏర్పరచుకుని కూర్చుండబెట్టాడంటే అది ఎంత ఆధిక్యత ఎరుగుదవండి. రక్షణను గుర్చినటువంటి ఉత్సాహ సునాదాలు, రక్షణను గుర్చేటువంటి ఆనందము మనలో ఎరగకుండానే మనము ముందుకు సాగిపోతుంటే ఎంత ప్రత్యేకింపబడ్డామో మనకు తెలియదండి. నిజంగా గ్రహించండి, ఈ లోకమందు ఏమీ లేని వారము, కానీ ప్రత్యేకింపబడిన వ్యక్తివేమో నీకు సమస్తమును దేవుని యందు ఉన్నది. దేవుని కృపచేత ప్రత్యేకింపబడుట కొరకు పిలువబడినటువంటి వారము. కాబట్టి వాక్యం తెలియజేస్తుంది, మీరు ఏర్పరచబడినటువంటి వారు అని. అదే 9వ వచనంలో ఉంది, ఏర్పరచబడినటువంటి వారు దేవుని సొత్తైన ప్రజలై ఉన్నారు అని. దేవుని సొత్తైన ప్రజలమండి. నీవెప్పుడైతే దేవుని చేత ఏర్పరచబడ్డావో నీ బాధ్యతలన్నీ ఆయన భరించేటువంటి వాడు, నీ బరువులన్నీ ఆయన మోసేటువంటి వాడు. నీ కలిగినటువంటి ఇరుకును ఇబ్బందులను గురించి నువ్వు బాధపడుతున్నవేమో, మోసేవారు ఎవరూ లేరని. నువ్వు దేవుని సొత్తు, నీ భారములు నీ ఇబ్బందులు ఆయన మోస్తూ ఉంటాడు. కాబట్టి నీవు దేవుని సొత్తు అయి ఉన్నట్టు నేను గ్రహిస్తే నువ్వు ఆనందించగలవు. ఈ రకమైనటువంటి విధానానికి దేవుని పిల్లలుగా మనం రావాలి. కాబట్టి ఇప్పుడు మనము ఏర్పరచబడిన వారము, దేవుని పిల్లలము అయి ఉన్నాము కాబట్టి, దేవుని ప్రజలము అయి ఉన్నాము కాబట్టి ఎలాంటి జీవితము జీవించాలి? ఏర్పరచబడినటువంటి జీవితాన్ని జీవించాలి. ప్రత్యేకమైనటువంటి జీవితమునే జీవించాలి. జీవించబద్ధులమై ఉన్నామండి. మునుపు మనము లోకములో ఉన్నప్పుడు, మునుపు మనము చీకటిలో ఉన్నప్పుడు మనం ఎటువంటి జీవితమునైతే జీవిస్తూ వచ్చి ఉన్నామో, ఇప్పుడు మనము ప్రత్యేకింపబడిన ఉన్నాం కాబట్టి మనల్ని పిలిచేటువంటి వాడు ఏ రీతిగా అయితే కనబడుతున్నాడో ఆ రీతిగా మనం బ్రతకాలి, ఆ రీతిగా మనము జీవించాలి. అదే క్రైస్తవ జీవితం. లేవియ కాండ గ్రంథము 20వ అధ్యాయము 26వ వచనము రెండవ లైన్, 26వ వచనము రెండవ లైన్ ఏమని తెలియజేస్తుంది ఇక్కడ? మీరు నా వారై ఉండునట్లు అన్యజనుల నుండి మిమ్మును వేరుపరచితిని. ఎక్కడి నుండి? అన్యజనుల నుండి దేవుడు మనల్ని వేరుపరిచి ఉన్నాడు. ఎంత గొప్ప ధన్యత అండి. ఎక్కడి నుండి వేరుపరిచి ఏం చేసుకున్నాడు? ఆయన వారై ఉండినట్లుగా చేసుకున్నాడు. కాబట్టి మనము ఆయన వారము, మనము ప్రత్యేకింపబడిన వారము, ఎక్కడి నుండి? లోకములో నుండి. ఎక్కడి నుండి? చీకటిలో నుండి. మూడో మాట 26వ వచనము, అన్య జనులలో నుండి మనము ప్రత్యేకింపబడినవారు. ఇప్పుడు పాఠంలో రెండవ మెట్లోనికి వెళ్దాం. ఇప్పుడు రెండవ పాయింట్, ఎలాంటి జీవితము జీవించాలి ఆయన వారు, ఆయన ఏర్పరచుకున్న వారు ఎలాంటి జీవితము జీవించాలి అంటే మునుపటి పరిస్థితులలో ఉన్నటువంటి జీవితం అయితే కానే కాదు. వాక్యం అంటుంది ఆయన ఎలా ఉన్నాడో ఆ రకంగానే. ఇదే అధ్యాయం లేవీకాండ గ్రంథము 20వ అధ్యాయము 26వ వచనం, మీరు నాకు పరిశుద్ధులై ఉండవలెను, యెహోవా అను నేను పరిశుద్ధుడును. ఏమంటుంది వాక్యము? మీరు పరిశుద్ధులై ఉండాలి అని చెప్తుంది. అమ్మా, దేవుని చేత పిలువబడినటువంటి వారులారా, రక్షింపబడినటువంటి వారులారా, ప్రభువుని అనుసరిస్తున్నాము అని చెప్పుకుంటున్నటువంటి వారులారా, మీరు నేను అందరమును ఒక ప్రత్యేకమైనటువంటి రీతిలో జీవించాలని వాక్యం చెప్తుంది. అదేమిటంటే మీ నా మన జీవితంలో ఉన్నటువంటి అపరిశుద్ధ పాపపు సంబంధమైన, భ్రష్టత్వము సంబంధమైన, వ్యర్థత సంబంధమైన, అపవిత్ర సంబంధమైనటువంటి విధానాన్ని విడిచిపెట్టి మన ప్రభువు, మనలను పిలిచిన ప్రభువు ఎలాంటి జీవితమును జీవిస్తున్నాడో, ఎలాంటి వ్యక్తిత్వమును కలిగి ఉన్నాడో, ఎలాంటి గుణమును కలిగిన వాడై ఉన్నాడో, నీవు ఖచ్చితంగా అటువంటి గుణమునే కలిగి ఉండాలి. ఇందులో ఏమాత్రం మార్పు లేదు, ఇందులో ఏమాత్రమును లొసుగులనేవి లేవు. ఆయన గీసినటువంటి ఆ గీత, ఆయన పట్టుకున్నటువంటి మట్టపు గుండు ఎంత చిన్నగా కనపడునో అదే రీతిగా మన జీవితాలు కూడా ఉండాలి. ఎలాంటి రీతిలో ఉండాలో తెలుసండి? పరిశుద్ధులుగా ఉండాలని చెప్తున్నది. ఎట్లాంటి పరిశుద్ధత అంటండి? ఎట్లాంటి? ఒక్కసారి మీరు మరలా పేతురు రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయము 16వ వచనము, నేను పరిశుద్ధుడనై ఉన్నాను గనుక మీరును పరిశుద్ధులై ఉండుడని వ్రాయబడినది. కాగా మీరు విధేయులగు పిల్లలై మీ పూర్వపు అజ్ఞాన దశలో మీకుండిన ఆశలను విసర్జించి, మీకు పూర్వపు అజ్ఞాన దశలో మీకున్న ఆశలు వాటిని విసర్జించి జీవించాలి. ఇప్పుడు ఎటువంటి విధానముతో, ఎటువంటి ఆశలతో ఉండాలి? అజ్ఞాన దశలో ఉండిన ఆశలు కాదు. నా ప్రభు ఏ పోలికలో ఉన్నాడో, నా ప్రభు ఏ రీతిగా జీవించాడో నేను కూడా ఖచ్చితంగా అదే జీవితమును జీవించాలనే ఆశ నీలో ఉండాలి. నేను పరిశుద్ధుడనై ఉండాలనే ఆశ నీలో ఉండాలి. నేను పవిత్రంగా జీవించాలనే ఆశ నీలో ఉండాలి. నేను దేవుని సంతోష పెట్టేటువంటి వ్యక్తిగా బ్రతకాలని ఆశ నీలో ఉండాలి. నేను దేవుణ్ణి ఎదుర్కొనుట కొరకు తగిన ప్రవర్తన అనువనువన సంపూర్ణంగా నేను కలిగి ఉండాలని ఆశ నీలో ఉండాలి.
ఈ ఆశ నీలో ఉన్నట్లయితే నీ జీవితాన్ని నువ్వు భద్రపరుచుకుంటావు. ఈ ఆశ నీలో ఉంటే ఆ ఆశ వైపు నువ్వు పరిగెడతావు. పూర్వపు అజ్ఞాన దశలో నీకుండిన ఆశలు రక్షింపబడినటువంటి జీవితంలో నీవు ఉండగా ఎంత మాత్రము వాటిని అనుసరించి నీవు మరలా జీవించకూడదు. కాబట్టి అలాగున మీకుండిన అజ్ఞాన దశలో ఆశలను అనుసరించి ప్రవర్తింపక మిమ్మును పిలిచిన వాడు పరిశుద్ధుడై ఉన్న ప్రకారము మీరును సమస్త ప్రవర్తనయందు. ఈ పాయింట్ నోట్ చేసుకోనండి. ఏమని ఉన్నదండి అక్కడ? సమస్త ప్రవర్తన యందు. ఒక ప్రవర్తన ఒక విషయంలోన, ఒక 2 నెలల, ఒక 3 నెలల, నీవు బ్రతికినంత కాలము అని వాక్యం చెప్తుంది. బ్రతికి ఉన్నంత కాలము మిమ్మల్ని పిలిచిన దేవుడు ఏ రీతిగా జీవించమని ఆజ్ఞ ఇచ్చినాడో ఆ రీతిగా అని అర్థం. సమస్త ప్రవర్తనలోనూ పిల్లరా, మీరు ఒక విషయంలో పవిత్రంగా ఉంటూ మరొక విషయంలో తప్పిపోతుంటే మీరు అన్ని విషయాలలో తప్పిపోయినట్టే లెక్క. అన్ని విషయాలలోనూ మనము చూసుకోవాలి. సమస్త ప్రవర్తనలో పరిశుద్ధులుగా ఉండవలనని వాక్యము తెలియజేస్తూ ఉన్నది. యోహాను రాసినటువంటి సువార్త 15వ అధ్యాయము 19వ వచనం. మీరు లోక సంబంధులైన ఎడల లోకము తన వారిని స్నేహించును, అయితే మీరు లోక సంబంధులు కారు. ఏంటండి ఏమైనా వాక్యం చెప్తుంది? మీరు లోక సంబంధులు కారు. మనం ఎలాంటి జీవితమును జీవించాలి? లోక సంబంధులము కాదు కాబట్టి లోక సంబంధమైనటువంటి జీవితమునకు దూరముగా ఉండాలి. లోక సంబంధమైన జీవితం అంటే ఏమిటి? ఈ లోకమును అనుసరించి నడవటమే ఈ లోక సంబంధమైన జీవితం. రోమపత్రిక 12:2 ఏమున్నదండి? మీరు ఈ లోక మర్యాదను అనుసరించక అనున్నది. మీరు ఈ లోక సంబంధులు కారు కాబట్టి మీరు ఎలాంటి జీవితమును జీవించాలంటే ఈ లోక మర్యాదను అనుసరించకూడదు. ఈ లోక సంబంధులు కారు కాబట్టి ఈ లోక సంబంధమైనటువంటి జీవితమునకు మీరు దూరముగా ఉండాలి. మిమ్మల్ని మీరు పరిశీలన చేసుకోండి. మీరు జీవించే జీవితాన్ని బట్టి మీరు పర సంబంధులా ఈ లోక సంబంధులా అర్థమైపోతాయి. మీరు ఫలించే ఫలమును బట్టి, ఆ చెట్టు ఫలిస్తున్న ఫలమును బట్టి ఆ చెట్టు ఏ చెట్టు అనేది మీరు ఏం చేస్తారండి? వైనం కడతారంటారా, పసిగడతారంటారా? ఏదో ఒకటి మీరు దానిని నిర్ధారణ చేస్తారు, ఇది ఫలానా చెట్టు అని. ప్రభువారు మనల్ని ఆయన పసిగట్టినప్పుడు లేదా లోకము పసిగడుతున్నప్పుడు నీవు ఫలించే, నీవు ప్రవర్తించే ప్రవర్తనను బట్టి నిర్ధారణ చేస్తారు. మీరు లోక సంబంధులా లోక సంబంధులు కాకుండా పర సంబంధులు అనేది మిమ్మల్ని మీ ఫలాన్ని బట్టి లోకము గుర్తిస్తుంటారు. మీరు మాట్లాడే మాట, మీరు చూసే చూపు, మీరు ప్రవర్తించే ప్రవర్తన, మీ వ్యవహార శైలి లోకం పసిగడతారు. మీరు పరసంబంధులుగా జీవిస్తున్నారా, లోక సంబంధులుగా జీవిస్తున్నారా? ఒకసారి ఆలోచించండి. మిమ్మల్ని పిలుచుకున్నటువంటి దేవుడు పరసంబంధి, ఆయన పైనుండి వచ్చినవాడు. కాబట్టి ఆయనలాగే మనము కూడా పరసంబంధులుగా బ్రతకాలి. ఈ లోక సంబంధులుగా మనము బ్రతకనే బ్రతకూడదండి. 16వ వచనం చదువుతున్నాను. మీరు నా పేరట తండ్రిని ఏమి అడుగుదురో అది ఆయన మీకు అనుగ్రహించినట్లు మీరు వెళ్ళి ఫలించుటకును మీ ఫలము నిలిచి ఉండుటకును నేను మిమ్మల్ని ఏర్పరచుకుని ఉన్నాను. 16వ వచనంలో ఏం చెప్తున్నాడు ప్రభు? మీరు ఫలించాలి. ఏ రకమైన ఫలములు ఫలించాలి? నీతి ఫలము, వెలుగు ఫలము ఫలించాలి. ప్రతి వ్యక్తి, రక్షింపబడిన ప్రతి వ్యక్తి ఫలములు ఫలించాలి. మన ప్రభువు పరిశుద్ధత అనే ఫలమును కలిగిన వాడు. నీ యొద్ద నుండి పరిశుద్ధత అనే ఫలమును కోరుకుంటున్నాడు. నీతి అనే ఫలమును కోరుకుంటున్నాడు. వెలుగు అనే ఫలమును కోరుకుంటున్నాడు. వెలుగు ఫలము సమస్త విధములైన మంచితనము. ఎఫెసీ పత్రిక 5వ అధ్యాయము 9వ వచనం. వెలుగు ఫలము సమస్త విధములైన మంచితనం. చాలండి. ప్రభువు అందుకునే మిమ్మల్ని ఏర్పరచుకున్నాడు. మీరు ఫలములు ఫలిస్తున్నారా? మరొక మారు ఆలోచించండి. ఏ ఫలము ఫలిస్తున్నారు? వెలుగు ఫలములు ఫలిస్తున్నారా? మీరు ఈ లోక సంబంధులు కారని ఎరిగి, వెలుగు సంబంధులు పర సంబంధులను ఎరిగి దయచేసి మీరు ఫలించాలని మాటలు మీకు తెలియజేస్తారు. అందుకనే దేవుడు మనల్ని ఏర్పరచుకున్నాడు. అందుకనే దేవుడు మనల్ని పిలిచి ఉన్నాడు. అందుకనే మనల్ని దేవుడు తన వారై ఉండినట్లుగా చేసుకుని ఉన్నాడు. మన జీవితంలోనికి లోకము రాకూడదు. అంటే లోక సంబంధమైన వాటితో మనం ఏం చేయకూడదండి? కలిసిపోకూడదు. ఇది దేవుని పిల్లలకు దేవుడిస్తున్న ఆజ్ఞ. సంఖ్యాకాండ గ్రంథము 25వ అధ్యాయం. ఆ ప్రాంతములో మోయాబు స్త్రీలు వారిని తమ విగ్రహములకు బలి అర్పిస్తున్నటువంటి కార్యక్రమానికి పిలిచారు. కాబట్టి ఇశ్రాయేలులో కొందరు ఆ స్త్రీల మాట విని తమ దేవతలకు బలులు అర్పించుట కొరకును, వాటికి నమస్కరించుటకును, వారితో కలిసి వ్యభిచరించుటకు బయలుదేరి ఉన్నారు. ఎవరు వీరు? ఎవరు? దేవుని పిల్లలు. ఎవరు వీరు? నా వారై ఉండినట్లుగా నేను మిమ్మల్ని ఏర్పరచుకున్నాను అన్నాడే ఆయన వారు. ఎవరు వారు? వారు ఆయన సొత్తు అయినటువంటి ప్రజలు. వారు చేశారండి ఈ పని.
మీరు పరిశుద్ధులుగా బ్రతకండి అని ఆజ్ఞ ఇచ్చిన పిమ్మట, మీరు లోక సంబంధులు కారు, ప్రత్యేకింపబడిన వారు అని వారిని బలపరిచి చెప్పిన పిమ్మట, మీరు జాగ్రత్తగా బ్రతకాలి అని వారితో చెప్పిన పిమ్మట, కొద్ది రోజులేటప్పటికి వారు ఏం చేశారండి? ఆ మాటలను విడిచిపెట్టి వారు వ్యభిచారులుగా మారిపోయారు. వారు దేవునికి విరోధమైనటువంటి కార్యాన్ని చేయడానికి వెళ్ళిపోయారు. 3వ వచనంలో రాయబడింది, ఇశ్రాయేలీయులు బయల్పెయోరుతో కలుసుకున్నారు. అంటే విగ్రహారాధనలో వారు ఏకమైపోయినారు. ఇది తగునా? ఇది తగునా? దేవుని సన్నిధిలో ఎంతమంది జీవితాలు ఈరోజు ఇలాగున లోకముతో కలిసిపోతున్నాయో చూసుకునండి. ఎంతమంది తిరిగి లోకంలోనికి వెళ్ళిపోతున్నారో చూసుకునండి. కలుసుకుంటున్నారు. దేనిని కలుసుకుంటున్నారు? వారు విడిచి వచ్చిన దానిని కలుసుకుంటున్నారు. మీ జీవితాలు మీరు పరిశీలన చేసుకోండి. మీరు మరలా ఏ విధానంలోనికి వెళ్ళిపోతున్నారు? దేవునికి విరోధమైనటువంటి కార్యాలలోనికి వెళ్ళిపోతున్నారా? దేవుడు చేయవద్దు అని చెప్పేటువంటి కార్యాలలోనికి వెళ్ళిపోతున్నారా? ఇశ్రాయేలు ప్రజలు అలాగున మరలా లోకంలోనికి వెళ్ళిపోయినారు. వారు కలిగినటువంటి పరిశుద్ధమైన జీవితాన్ని పోగొట్టుకున్నారు. వారు ఏర్పరచబడినటువంటి జీవితాన్ని విడిచిపెట్టేసుకున్నారు. వారు దేవుని ప్రజలై ఉండుట కొరకు ఇవ్వబడిన భాగ్యాన్ని పోగొట్టుకున్నారు. చివరికి ఏం పొందుకున్నారు వారు? ఉగ్రత పాలైపోయారు. మరలా చెబుతున్నాను, సంఘము, మీరు రక్షింపబడిన వారు, దేవుని ప్రజలు, మీరు దేవునినే కలుసుకునాలి. మీరు పరిశుద్ధులుగా ఉండాలి. మీరు లోక సంబంధులు కాకుండా జీవించాలి. మీరు ఫలములను ఫలించాలి. ఇట్టి వాటికి విరోధముగా కనుక జీవించినట్లయితే మీ ఆధిక్యతను మీరు కోల్పోయి అంత మాత్రమేనా, ఉగ్రతను మీకు మీరే సమకూర్చుకుంటున్న వారు అవుతున్నారు. యాకోబు రాసినటువంటి పత్రిక 3వ అధ్యాయం అండి. 3వ అధ్యాయము 11వ వచనం చూడండి. నీటి బుగ్గలో ఒక్క జల నుండియే తీయని నీరు చేదు నీరు ఊరునా? ఒక బావి తీసుకోండి, అందులో నీరు ఊరుతుందండి. ఆ బావిలో ఒకే రీతిగా నీరు ఉండును కదా. కొద్దిసేపు తీయని నీరు, కొద్దిసేపు సప్పనీరు ఊరదు కదా. 12వ వచనం, నా సహోదరులారా, అంజూరపు చెట్టున ఒలీవ పండ్లైనను ద్రాక్ష తీగను అంజూరపు పండ్లైనను కాయునా? మనం పరిశుద్ధులము, మన నోట వెంట అపవిత్రత రాకూడదు. మీలో ఎంతమంది నోటి నుండి బూతులు వస్తున్నాయి? ఒకసారి పరిశీలన చేయండి. మీలో ఎంతమంది నోటి నుండి బూతులు వస్తున్నాయి? పరిశుద్ధులైనటువంటి వారి నోట నుండి బూతులు రాకూడదని వాక్యం చెప్తున్నది.
రక్షింపబడిన వ్యక్తుల నోట నుండి బూతులు రాకూడదు. ఒకవేళ బూతులు వస్తున్నట్లయితే మీరు ఇక్కడ చెబుతున్న రీతిగా ఒక్క జల నుండే రెండు రకాల రుచులు ఊరవు కాబట్టి మీరు మొత్తం మీద కలితీ మనుషులు, కలితీ విశ్వాసులు. మీరు సినిమా పాటలు, మీ సినిమా విధానాలు, మీ ఆలోచనలు, మీ లోక సంబంధ నడవడిక ఇదంతా ప్రభువుకు తెలుసు. మీరు ఆయన వారు ఉన్నారు, లోకమును కలుసుకున్న వారిగా ఉన్నారు. సంఘము నానాటికి ఎలాంటి రీతిగా ఉండాలంటే పిల్లరా, అజ్ఞాన దశను విడిచిపెట్టి జ్ఞాన దశలోనికి రావాలి. అవిశ్వాసులతో జోడిగా ఉండకూడదండి. కారణం ఏమిటంటే వెలుగునకును చీకటికి సంబంధం లేదు. వెలుగు నీవు, చీకటి ఎవరు? అవిశ్వాసి, లోక సంబంధమైనటువంటి జీవితము జీవిస్తున్నవారు. దేవునికి విగ్రహములకు సంబంధం లేదు. కాబట్టి నువ్వు దేవుని మనసువి, నీవు విగ్రహ సంబంధమైన కార్యాలు చేయకూడదు. విగ్రహ సంబంధమైనటువంటి కార్యక్రమాలలో నువ్వు ఉండనే ఉండకూడదు. జ్ఞాపకం అందించుకోనండి. దేవుని పిల్లలు దయ్యపు కార్యములను జరిగించకూడదు. రోగములు వచ్చినప్పుడు దయ్యాల దగ్గరికి వెళ్ళి విచారణ చేసేవారు ఉన్నారు కదా సంఘములో. పెళ్ళిళ్ళకు ఇల్లు కట్టేటప్పుడు, పురుడుకు పంపించేటప్పుడు, పురుడైన తర్వాత మరలా ఇంటికి తీసుకువచ్చేటప్పుడు ముహూర్తములు చూసుకునేటువంటి వారు ఉన్నారు కదా, జాతకాలు చూపించుకునే వారు ఉన్నారు కదా. ఇవన్నీ దెయ్య కార్యాలు, వాటికి మనకు సంబంధము లేనే లేదండి. కాబట్టి మనము లోకములో నుండి ప్రత్యేకింపబడ్డాము. కాబట్టి మనము జోడిగా లోకముతో ఉండనే ఉండకూడదు. కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక 5వ అధ్యాయము 10వ వచనం, ఈ లోకపు జారులతోనైనను లోబులతోనైనను దోచుకుని వారితోనైనను విగ్రహారాధికులతోనైనను ఏమాత్రము సాంగత్యము చేయకూడదు. లోకములో ఉన్నటువంటి జారులతో ఏమంటే పెళ్లికి ముందు చేసే పనిని దానినే జారత్వం అంటారు. దానిని చేసేటువంటి వ్యక్తులు కాలేజీలలో ఉంటారు, స్కూల్స్లో ఉంటారు, ఇళ్ళ దగ్గర ఉంటారు, రోడ్ల మీద ఉంటారు. వారితో మీరు జాగ్రత్తగా ఉండాలి. మనము తెలియక మునుపు చేసాం, తెలిసిన తర్వాత చేయబద్దులుగా ఉండకూడదు. వాక్యం ఏంటంటే మీలో ప్రతి వాడును తన తన ఘటమును ఎట్లు పరిశుద్ధత యందు ఘనత యందు కాపాడుకునవలెనో ఎరిగి ఉండవలెను అని చెప్తుంది. అన్యజనులు దేవుణ్ణి ఎరగని వారు కలిగి ఉండే కామాభిలాష యందు కాక అని వాక్యం చెప్తుంది. అన్యజనులలో కామాభిలాషలు ఉండును. కాబట్టి మనము వారితో ఏమి చేయకూడదండి?
జోడీగా ఉండకూడదు. లోబులతో, దోచుకునే వారితో, విగ్రహారాధికులతో ఏమాత్రము సాంగత్యము చేయకూడదు. వాక్యం అంటుంది యాకోబు పత్రిక 4వ అధ్యాయం 4వ వచనంలో, వ్యభిచారులారా ఈ లోక స్నేహము దేవునితో వైరము. లోక స్నేహము అది నిన్ను అపవిత్రపరిచేది. లోక స్నేహము అది నిన్ను దేవునికి దూరముగా చేసేది. లోక స్నేహము నిన్ను పరలోకానికి దూరంగా చేసేది. ఎవరితో స్నేహం చేస్తున్నారండి? ఎవరితో స్నేహం చేస్తున్నారు? దానియేలు కంటే స్నేహితులు ఉన్నారంట అండి. వారు ఎవరు తెలుసండి? ప్రార్థనా పరులు. ఎవరు? దానియేలుకున్న స్నేహితులు ప్రార్థనా పరులు. నీకున్న స్నేహితులు, మనకున్న స్నేహితులు ఎటువంటి వారు? బూతులు మాట్లాడేవారు, సరసోక్తులు మాట్లాడేవారు, సినిమా డైలాగులు మాట్లాడేవారు, సైట్లు కొట్టేటువంటి వారు, తల్లిదండ్రులకు అవిధేయులుగా బ్రతికేటువంటి వారు, సోమరులు, జూదము చేసేటువంటి వారు. ఇంకా చెప్పాల్సి వస్తే దేవుని భయము వారు కన్నుల ఎదుట కొంచెమైనను లేనటువంటి వారు, దేవునితో సహవాసము లేనటువంటి వారా నీ యొక్క స్నేహితులు? నీ స్నేహితులు ఎవరు? నీ సహవాసం ఎవరితో? ఒక పరిశుద్ధుడు ఒక పరిశుద్ధుడితో సహవాసం చేయాలి. ఈ రకంగా జీవితాలు కట్టుకోవాలి. ప్రకటన 3వ అధ్యాయము 15వ వచనమును చూసినట్లయితే, నీవు ఉంటే వెచ్చగానైనా ఉండు, ఉంటే దేవునితో సహవాసముతోనైనా ఉండు, ఉంటే పరిశుద్ధుడిగానైనా ఉండు, ఉంటే ప్రార్థనా పరుడుగానైనా ఉండు, ఉంటే వెలుగు సంబంధిగానైనా ఉండు, లేదా అపవిత్రతలోనే ఉండిపో. రెండింటి మధ్య ఊగిసలాడకు. ఎట్లాంటి జీవితాలు మనము కలిగి ఉన్నాం? మీరు ఏర్పరచబడిన వారయ్యి, మీరు దేవుని ప్రజలయ్యి, మీరు చీకటిలో నుండి విడిపించబడి ఆశ్చర్యకరమైన వెలుగులోనికి వచ్చిన తర్వాత మీ సహవాసాలు ఎవరితో? మీ ఆధ్యాత్మిక జీవితాలు ఎవరితో? దానియేలు చుట్టూ ఉన్న వాతావరణము నీ చుట్టూ ఎందుకు లేదు? దానియేలు చుట్టూ ఉన్నటువంటి వాతావరణం ప్రార్థనా పరులు, ఆత్మ సంబంధమైన భారము కలిగి జీవించేటువంటి వారు. ఆత్మ సంబంధమైన భారము కలిగిన వారు ఉన్నారా నీ చుట్టూ? ఆత్మ సంబంధమైన జీవితము కలిగిన వారు జీవిస్తున్నారా నీ చుట్టూ? పిలిచినటువంటి దేవుడు పరిశుద్ధుడై ఉన్నాడు. మీరు కూడా పరిశుద్ధులుగా జీవించాలి. పరిశుద్ధత లేకుండా ఎవరును ప్రభువుని చూడనే చూడలేరు. ఇది తథ్యం. మరి లోకంలో ఉన్నవారు ఎవరండి? మీరు లోకంలో లేరా? అందరము భూమి మీద జీవిస్తున్నాము, లోకంలోనే ఉన్నాం. మరి లోకంలో జీవించేటప్పుడు జారులు ఉన్నారు, లోబులు ఉన్నారు, దోచుకునేవారు ఉన్నారు, అంధకార క్రియలలో పాలిభాగస్తులై ఉన్నవారు ఉన్నారు, అజ్ఞాన క్రియలు చేసేవారు ఉన్నారు. నేను ఎక్కడికి వెళ్ళినా వారు ఉన్నారండి. మరి ఎలా బ్రతకడం అండి? మీరు చెప్పిన రీతి అయితే చచ్చిపోవడమేనండి.
ఇంకేం చేయాలి? చచ్చిపోవాలండి. ఈ ప్రశ్న నీలో ఉంటే వచ్చిందా మీలోనికి? లోకమంతా పరిశుద్ధంగా ఉందా? నోవాహు ఎవరి మధ్య జీవించాడు? నోవాహు బలత్కారుల మధ్య జీవించాడు. కానీ ఆయనలో ఆ బలత్కారం లేకుండా బ్రతికాడు. లోతు పాపిష్టి జనాంగం మధ్య జీవించాడు. తను చూచిన వాటిని బట్టి, తన కన్నవాటిని బట్టి, విన్న వాటిని బట్టి తన మనస్సును నొచ్చుకుంటూ బ్రతికేటువంటి వాడు. నీతిమంతుడగు లోతు అని రాయబడింది. కానీ నీతిమంతుడిగా బ్రతకలేదా లోతు? అంత పాపిష్టి జనాంగం మధ్య నీతిమంతుడిగా బ్రతకలేదా లోతు? చెప్పండి, మేము ఎలా బ్రతకాలండి? అంత పరిశుద్ధంగా మా చుట్టూ అవన్నీ ఉన్నవి ఆకర్షిస్తున్నా, రా నువ్వు రా రా, మమ్మల్ని ఆకర్షిస్తున్నాయి, మేము చూడకుండా ఉండలేకపోతున్నాం, చేయకుండా ఉండలేకపోతున్నాం, మాట్లాడకుండా ఉండలేకపోతున్నాం. ఎలా బ్రతకగలమండి అంత నీతిగా? అందుకనే దేవుడు ఎటువంటి వారిని పెట్టాడు. లోతు ఎలా బ్రతికాడు? నీతిమంతుడు. దానియేలు భోజనం తినవలసిన విషయంలో ససేమేర నేను తిననే తినను, నేను తిననే తినన్నాడు. చిన్న విషయంలో కూడా తన్ను తన అపవిత్రత మరి పాలు కాకుండా కాపాడుకున్నాడు. ఏమంటే పరిశుద్ధత అనేది నువ్వు అరణ్యంలో జీవించేది కానే కాదు, నువ్వు ఇంటిలో నాలుగు గోడల మధ్య జీవించేది కాదు. పరిశుద్ధత అనేది నువ్వు సమాజంలో వెలుగుతూ జీవించేది. ప్రభు అని యేసుక్రీస్తు అన్నాడు, నేను లోకానికి వెలుగు, నీవు కూడా వెలుగు. నేను లోకమును వెలిగిస్తున్నాను, నీవు కూడా అలాగే బ్రతకాలి. షడ్రకు, మేషాకు, అబేద్నెగో అనేటువంటి వారు మొక్కితే విడిచిపెడతాము అన్నారు. మేము మొక్కము అని వారిని వారు సాక్రిఫైస్ చేసుకున్నారు, త్యాగం. లోకంలో ఉన్న వారు అందరూ అటువంటి వారే కదండి. నేను ఎలా బ్రతకాలండి ఇంకా పరిశుద్ధంగా? నేను ఎలా నడవాలండి పరిశుద్ధంగా? నువ్వు అనుకున్నట్లయితే ఈ వ్యక్తులను నీ దేవుడిని ముందు పెడుతున్నాడు. నువ్వు తప్పకుండా మెయింటైన్ చేయవలసింది నువ్వు పరిశుద్ధమైన జీవితం. ఇందులో సాకులు లేవు. మీరు జారులతోనైనను, లోబులతోనైనను, దోచుకున్న వారితోనైనను, విగ్రహారాధికులతోనైనను ఏమాత్రము సాంగత్యము చేయవద్దని కాదు. అలాగైతే మీరు ఈ లోకం నుండి వెళ్ళిపోవలసి వచ్చును. ఇప్పుడైతే సహోదరుడనబడిన వాడెవడైనను జారుడుగా కానీ, లోబుగా కానీ, విగ్రహారాధికుడు కానీ, తిట్టుబోతుగా కానీ, త్రాగుబోతుగా కానీ, దోచుకునేవాడుగా కానీ అయ్యున్న ఎడల అట్టువానితో సాంగత్యము చేయకూడదని మీకు తెలియజేస్తున్నాను. సహోదరుడు అనబడినవాడు ఎవరు? సహోదరుడు వాక్యమును ఎరిగి ప్రభు బల్లలో పాలు పంపులు పొందుతూ రక్షణ అనుభవం పొందుకుంటూ మూడు విషయాలు చెప్పాను. ఒకటి, బాప్తిసం పొందలేదు, ప్రభు బలలో పొందలేదు, కానీ ఏమెరుగుదుడు? వాక్యమును ఎరుగుదుడు. ప్రభు పరిశుద్ధుడు, నేను కూడా పరిశుద్ధంగా ఉండాలని సత్యాన్ని ఎరుగుదుడు. రెండో కేటగిరీ ప్రభు బలలో పాలు పంపులు పొందినవారు. వారిలో ఎవరైనా ఇటువంటి కేటగిరీగా ఉంటే దయచేసి మీరు అటువంటి వారితో సహవాసము చేయకండి. ఎందుకంటే దుష్ట సాంగత్యము మంచి నడవడిని చెరుపును అని తెలియజేస్తుంది. మీ మంచి నడవడి చెడకుండా చూసుకోవాలి. మీ యొక్క ఆధ్యాత్మిక జీవితము చెడిపోకుండా చూసుకోవాలి. మరలా చెప్తున్నాను వినండి జాగ్రత్తగా. పరిశుద్ధులైనటువంటి వారిని తీసుకుని వెళ్ళడానికి ప్రభు రాబోతున్నాడు. ఇప్పుడు మనం కడిగేసుకోవాలి, మలినములను అపరిశుద్ధతను కడిగేసుకోవాలి. మిమ్మల్ని మీరు కాపాడుకోవాలి. పరిశుద్ధులుగా ఉండడానికి, నీతిమంతులుగా ఉండడానికి, యథార్థ పరులుగా జీవించడానికి మిమ్మల్ని మీరు చూసుకోవాలి.